భారతదేశానికి అన్నిటికంటే దగ్గరగా ఉండే ఐలాండ్ దేశం. దీని దారి భారతదేశం యొక్క వర్తమానంతో మాత్రమే కాదు, గతంతో కూడా ముడిపడి ఉంది. ఇలాంటిదే ఒకటి బయటపడింది. అది కేవలం విజ్ఞానం మరియు ఇతిహాసం యొక్క ప్రపంచంలో మాత్రమే కాదు, ఆస్ట్రోనామీలో కూడా హల్చల్ చేసింది. ఈ కనిపెట్టబడింది ఎలాంటిది అంటే మనల్ని మన గతం, పాస్ట్ ఆస్ట్రోనమీ అండ్ స్పేస్ ట్రావెల్తో కూడా కనెక్ట్ అయ్యే సంకేతం ఇస్తుంది. అసలు నేను దేని గురించి మాట్లాడుతున్నాను, ఈ రహస్యం ఏంటి అని మీరు ఇప్పుడు ఆలోచిస్తూ ఉండి ఉంటారు. నేను శ్రీలంక గురించి మాట్లాడుతున్నాను. శ్రీలంక లోతుల్లో వైజ్ఞానికులు ఒక దాగి ఉన్న స్టార్ గేటు, అంటే మనల్ని యూనివర్స్ యొక్క రహస్యాల వరకు చేర్చగలిగే ఒక తలుపుని కనిపెట్టారు. ఇది ఈ ప్రపంచానికి సంబంధించినదే కాదు, ఎందుకంటే దీన్ని చూస్తే ఇది సడన్గా ఇక్కడ ప్రత్యక్షమైంది అనిపిస్తుంది. నిజంగానే ఇది ఏన్షియంట్ సివిలైజేషన్స్ యొక్క ఏదైనా రహస్యమైన డిస్కవరీయా, లేదా ఏదైనా ఏలియన్ టెక్నిక్ యొక్క సంకేతమా? అసలు విషయం ఏంటి అనేది డీటెయిల్గా తెలుసుకుందాం రండి. 21వ శతాబ్దం సైన్స్ అండ్ టెక్నాలజీ యొక్క శతాబ్దం. అందుకే మనం యూనివర్స్లో భవిష్యత్తులో మనకి ఇంకొక ఇల్లుగా మారగలిగే గ్రహాలను కనిపెట్టాం. కానీ ఏ సైన్స్ అండ్ టెక్నాలజీ మీద ఇప్పటి మనుషులకు ఇంత గర్వం ఉందో అది మన గతం ముందు ఎందుకు పనికిరాకుండా పోయింది? ఎందుకంటే ఈ రోజుకి కూడా భూమి మీద ఎన్నో రహస్యాలున్నాయి. వాటికి సమాధానం విజ్ఞానం దగ్గర లేదు, దాని టెక్నాలజీ దగ్గర కూడా లేదు. ఇలాంటిది ఒక రహస్యం శ్రీలంకలో ఉంది. దీన్ని అనురాధపురంలో స్టార్ గేట్ అనే పేరుతో పిలుస్తారు. మీరు నమ్మకపోవచ్చు, ఇది తయారవడం నుండి ముందుకు వచ్చే కథ చాలా రహస్యమైంది. శ్రీలంక ఇక్కడ ప్రతి ఒక్క రాయి మరియు ప్రతి ఒక్క మందిరానికి ఒక ప్రాచీన ఇతిహాసం ఉంది. అక్కడి అడవుల్లోనే దాగి ఉన్న ఒక స్థలం దొరికింది. అది ప్రపంచం మొత్తంలోని వైజ్ఞానికులను ఆశ్చర్యానికి గురిచేసింది. ఇది స్టార్ గేట్ అయ్యే అవకాశం ఉందని నమ్ముతారు. అంటే మనల్ని దూరంలో ఉన్న స్టార్స్ మరియు ప్లానెట్స్ వరకు తీసుకువెళ్లే కెపాసిటీ కలిగిన ఒక తలుపు. ఎందుకంటే ఇక్కడ దొరికే ఇన్స్క్రిప్షన్స్ మరియు సైన్స్ ప్రాచీన నాగరికత యొక్క రహస్యాల వైపు చూపిస్తుంది. కొంతమంది వైజ్ఞానికులు నమ్మేదాని ప్రకారం ఈ చిహ్నాలు ఏదైనా గుర్తు తెలియని గ్రహానికి కాంటాక్ట్ అయ్యే దారి చూపించే ఒక రహస్యమైన కోడ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఈ స్టార్ గేట్ గురించి ఒక ప్రాచీనమైన నమ్మకం ఉంది. అదేంటంటే ఇవి విశ్వంలోని దూరంగా ఉన్న భాగాల వరకు చేరుకునే మార్గాలుగా ఉంటాయి. ప్రపంచంలోనే ఎన్నో భాగాల్లో ఇలాంటి కథలు వినిపిస్తూ ఉంటాయి. అవి ఈజిప్ట్ పిరమిడ్స్ అయినా, మెసొపొటేమియా నాగరికత అయినా, లేదంటే భారతదేశం మరియు శ్రీలంక యొక్క ప్రాచీనమైన మందిరాలు అయినా. నిజానికి ఇది ఒక ఎలాంటి కార్వింగ్ అంటే దీని ముందు విజ్ఞానం నీళ్లు నింపుతూ కనిపిస్తుంది. ఇది శ్రీలంకలోని అనురాధపురం నగరంలో లొకేట్ అయి ఉంది. అనురాధపురం ప్రపంచంలోనే అన్నిటికంటే ఫేమస్ హిస్టారికల్ సైట్స్లలో ఒకటిగా పరిగణించబడుతుంది. దీనికి కారణం వేల సంవత్సరాల క్రితం ఇది ఒక ఏన్షియంట్ ఎంపైర్ యొక్క రాజధానిగా ఉండేది. ఈ నగరంలోనే రన్మసు ఉయానా అనే పేరు కలిగిన ఒక పార్క్ లొకేట్ అయి ఉంది. ఈ పార్క్ మొత్తం ప్రపంచంలో దాని న్యాచురల్ బ్యూటీ కంటే ఎక్కువ యాంటిక్స్కి ఫేమస్ అయింది. ఇక్కడ చాలా ఏన్షియంట్ స్ట్రక్చర్స్ ఉన్నాయి.
వీటిని బహుశా మీరు ఇంతకుముందు ఎప్పుడూ చూసి ఉండకపోవచ్చు. అలాగే ఇక్కడ ఒక ఆర్టిఫ్యాక్ట్ కూడా ఉంది. అది 40 ఎకరాల ఏరియాలో విస్తరించి ఉన్న ఈ పార్క్ని ప్రత్యేకంగా మారుస్తుంది. ఇది ఒక మిస్టీరియస్ ఆర్టిఫ్యాక్ట్. ఇది గ్రానైట్తో తయారైన సర్క్యులర్ కార్వింగ్. దీన్ని సక్వాలా చక్రాయ అంటారు. ఈ ఆర్టిఫ్యాక్ట్ ఎంత రహస్యమైనదో దీని పేరుకు కూడా అంతే రహస్యముంది. ఎందుకో తెలుసా? ఎందుకంటే దీని పేరు భారతదేశం మరియు శ్రీలంక రెండు భాషలతోనూ కలిపి తయారైంది. యాక్చువల్గా సింహాల భాషలో సక్వాలాకి అర్థం యూనివర్స్ మరియు తమిళ్ అండ్ సంస్కృతంలో చక్రాయకి అర్థం చక్రం, అంటే నడుస్తూ ఉండే చక్రం. ఈ కారణం వల్లే సక్వాలా చక్రాయ యూనివర్స్ సైకిల్ అనే పేరుతో కూడా గుర్తించబడుతుంది. ఇన్ఫ్యాక్ట్ దాన్ని అయితే విశ్వం యొక్క దారి అని కూడా అంటారు. దాన్ని విశ్వం యొక్క దారి అనే అంతలా ఈ ఆర్టిఫ్యాక్ట్లో ఏముంది అని ఇప్పుడు మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు. అయితే దీనికి చాలా రీజన్స్ ఉన్నాయి. కానీ అన్నిటికంటే రెస్పాన్సిబుల్ అయినది దీని కార్వింగ్. నిజానికి దీనిపైన ఎన్నో రకాల కార్వింగ్స్ తయారై ఉన్నాయి. అలాగే ఏదో గుర్తు తెలియని భాషలో ఇప్పటి వరకు చదవడానికి వీలు కాని విధంగా ఏవో రాయబడి ఉన్నాయి. ఇవి కాకుండా దీనిపైన ఏవో పెక్యులర్ షేప్స్ కూడా తయారై ఉన్నాయి. కానీ ఇవి ఎవరు తయారు చేశారు మరియు ఈ ఆకృతుల యొక్క అర్థమేంటి అనేది ఈ రోజుకి కూడా ఒక రహస్యంగా ఉంది. అంతేకాదు, మీరు ఇది విని ఆశ్చర్యపోవచ్చు. అదేంటంటే గడిచిన 100 సంవత్సరాలుగా వైజ్ఞానికులు దీని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఎవరూ సఫలం అవ్వలేదు. ఈ మధ్యలో ఏవో ఏన్షియంట్ టెక్స్ట్లో రాయబడిన టెక్స్ట్ బయటపడ్డాయి. వీటి ప్రకారం ఈ ఆర్టిఫ్యాక్ట్ని మనుషులు మరియు బయట ప్రపంచం యొక్క మనుషుల మధ్య కనెక్షన్ ఎస్టాబ్లిష్ చేయడం కోసం తయారు చేయడం జరిగింది. అలాగే కొంతమంది అయితే దీనికి ఏలియన్స్తో కూడా సంబంధం ఉందని నమ్ముతారు. కానీ దీని నిజం ఈ రోజుకి కూడా లోతైన రహస్యంగా ఉంది. ఈ పీకర్ యొక్క డయామీటర్ ఇంచుమించుగా 6 ఫీట్లు ఉంటుంది. కానీ రహస్యం ఈ స్ట్రక్చర్ యొక్క డయామీటర్ కాదు, దీనిపైన తయారైన షేప్ మరియు డిజైన్. ఎందుకంటే శ్రీలంకలో దొరికే వేరే ఏ ఆర్టిఫ్యాక్ట్కే అయినా ఇది పూర్తిగా వేరైనది. ఇక్కడ కార్వింగ్ శ్రీలంకలో ఇంకెక్కడా చూడడానికి కనిపించదు. అన్నిటికంటే ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, ఏ అనురాధపురం గురించి అయితే భారతదేశం మరియు శ్రీలంక యొక్క ప్రాచీన గ్రంథాల్లో ఇంత ఇన్ఫర్మేషన్ దొరుకుతుందో వాటిలో దేంట్లోనూ కూడా సక్వాలా చక్రాయ యొక్క ప్రస్తావనే లేదు. ఈవెన్ శ్రీలంకలో లభించిన ఏ రికార్డులోనూ దీనికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ దొరకదు. మనం తెలుసుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటి అంటే, శ్రీలంకలో రికార్డులను అశోక చక్రవర్తి మొదలుపెట్టించారు. ఆ తర్వాత తయారైన అన్ని రికార్డుల వెనుక బుద్ధిస్ట్ మానస్ట్రీస్ యొక్క హస్తం ఉంది. ఇక్కడ ఉన్న బుద్ధిస్ట్ మానస్ట్రీస్ రికార్డులు శ్రీలంక యొక్క 1000 కంటే ఎక్కువ పురాతనమైన ఇతిహాసాన్ని చెప్తాయి. కానీ వీటిలో ఎందులోనూ కూడా సక్వాలా చక్రాయకి సంబంధించి ఎటువంటి ప్రస్తావన దొరకదు.
దీని కన్స్ట్రక్షన్, దీని ఉద్దేశం మరియు దీని అస్తిత్వం యొక్క ఇన్ఫర్మేషన్ ఎక్కడా దొరకదు. ఇలాంటప్పుడు ఒక ప్రశ్న తలెత్తుతుంది. అదేంటంటే, ఈ ఆకృతి మొదటి నుండి శ్రీలంకలో లేదా ఈ ఆకృతి ఉన్నట్టుండి ఎక్కడి నుండైనా ప్రత్యక్షమైందా, లేదంటే ఈ రికార్డుల కంటే పురాతనమైనదా? ఒకవేళ అలా అయితే ఇంకొక ప్రశ్న తలెత్తుతుంది, అసలు దీన్ని ఎవరు తయారు చేశారని. 21 శతాబ్దపు వైజ్ఞానికులను కూడా ఆశ్చర్యానికి గురిచేసి ఇలాంటి ఆకృతులను రికార్డుల కంటే ముందే తయారు చేసిన వ్యక్తి ఎవరు? అసలు దీని వెనుక ఉన్న కారణమేంటి? అనురాధపురం గురించి మాట్లాడుకుంటే ఇది ఒక సామ్రాజ్యంగా ఉండేది. ఇది 377 BCలో మొదలైంది. అవును, మీరు సరిగ్గానే విన్నారు. సికందర్ భారతదేశం మీద ఆక్రమణ చేయడానికంటే కూడా ముందు భారతదేశంలో మగధ సామ్రాజ్యం దాని చర్మదశలో ఉన్నప్పటి కాలం. అప్పుడు శ్రీలంకలో అనురాధపుర కింగ్డమ్ ఉండేది. సక్వాలా చక్రాయ అనురాధపుర సామ్రాజ్యం కంటే కూడా పురాతనమైనదనే మాట నిజమా? ఈ కారణం వల్లే వైజ్ఞానికులు దీని మీద కంటిన్యూస్గా రీసెర్చ్ చేసి సక్వాలా చక్రాయ 6500 సంవత్సరాల కంటే కూడా ఎక్కువ పురాతనమైనదే అయ్యుండే అవకాశం ఉందని చెప్పారు. ఒకవేళ ఇది సరైనదే అయితే ఇది ప్రపంచంలోనే అన్నిటికంటే పురాతనమైన ఆర్టిఫాక్ట్స్లలో ఒకటి. ఈ ఆకృతి అన్నిటికంటే ముందు ప్రపంచం దృష్టిలోకి ఎలా వచ్చింది అని మీరిప్పుడు ఆలోచిస్తూ ఉండి ఉంటారు. ఆంగ్లేయులు భారతదేశంలో సింధులోయ నాగరికతని డిస్కవర్ చేసినట్టే శ్రీలంకలో కూడా జరిగింది. నిజానికి ఇది ప్రపంచంపై ఆంగ్లేయుల ప్రభుత్వం ఉన్నప్పటి కాలం. అప్పుడే హెచ్సిబి బెల్ అనే పేరు కలిగిన ఒక బ్రిటిష్ ఆఫీసర్ శ్రీలంక యొక్క ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ హెడ్ అయి వచ్చాడు. 1911లో అతను ఈ ఆర్టిఫాక్ట్ని చూశాడు. మరియు తర్వాత అదే సంవత్సరం అతను శ్రీలంక యొక్క గవర్నర్ దగ్గరికి ఒక లెటర్ పంపించాడు. దాంట్లో సక్వాలా చక్రాయ గురించి డీటెయిల్డ్ డిస్క్రిప్షన్ ఇవ్వడం జరిగింది. నిజానికి హెచ్సిపి బెల్ నమ్మకం ప్రకారం ఇది యూనివర్స్ గురించి బుద్ధిస్ట్ వ్యూ పాయింట్ని చూపించే మ్యాప్. కానీ ఆ సమయంలో దీని గురించి ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఎవరి దగ్గర లేదు. హెచ్సిపి బెల్కి సక్వాలా చక్రాయలో ఉన్న స్టార్ గేట్ శ్రీలంక మాత్రమే కాదు, ప్రపంచంలోని ప్రతి ఒక్క బౌద్ధ ఆర్టిఫాక్ట్ కంటే పూర్తిగా వేరైనదని తెలుసు. దీంట్లో యూనివర్స్ యొక్క కాన్సెప్ట్ని చూపించే ఆర్టిఫాక్ట్ కూడా ఉంది. బెల్ రిపోర్ట్ ప్రపంచం ముందుకి రాగానే ప్రపంచం మొత్తంలోని ఆర్కియాలజిస్టుల దృష్టి అనురాధాపుర వైపు అట్రాక్ట్ అయింది. ఆ తర్వాత డిఫరెంట్ థియరీస్ ముందుకు వచ్చాయి. కొంతమంది వైజ్ఞానికుల నమ్మకం ప్రకారం సక్వాలా చక్రాయ ఎటువంటి మ్యాప్ కాదు, ఏదో టెక్నికల్ పర్పస్తో తయారు చేయబడిన ఆర్టిఫాక్ట్. వాళ్ళ నమ్మకం ఏంటి అంటే ఇది మనల్ని యూనివర్స్తో కనెక్ట్ చేయడానికి తయారు చేయబడిన ఒక బ్లూ ప్రింట్ అయ్యి ఉండవచ్చు. ఈ కారణం వల్లే ఇక్కడ తవ్వకాలు జరిగాయి. అండ్ అక్కడ కొన్ని ఎలాంటి వస్తువులు కనిపించాయి అంటే అవి మొత్తం వేరుగా మరియు విచిత్రంగా ఉన్నాయి. యాక్చువల్గా ఇక్కడ 4 సీట్లు దొరికాయి. ఈ సీట్లు సక్వాల చక్రాయని ఎదురెదురుగా కూర్చుని చర్చించుకోవడానికి తయారు చేసి ఉండొచ్చు అనే మాటకి ప్రూఫ్ అని కొంతమంది నమ్ముతారు. ఒకానొక కాలంలో ఇక్కడ జనాలు ఎదురెదురుగా కూర్చుని చర్చించుకునే వారేమో, కానీ నిజమేంటనేది ఈ రోజుకి ఒక రహస్యంగా ఉంది. రికార్డుల్లో లేదు. కానీ సక్వాల చక్రాయ యొక్క ప్రస్తావన గ్రేట్ శ్రీలంకన్ ఎపిక్లో దొరుకుతుంది అంటారు. ఈ ఎపిక్ ప్రకారం సక్వాల చక్రాయని దేవతల భూమి నుండి అంతరిక్షంలోకి వెళ్లడానికి ఉపయోగించేవారు. ఇన్ఫ్యాక్ట్ కొంతమంది నమ్మేదాని ప్రకారం ఇక్కడ ఉన్న 4 సీట్లలో ఏ సీట్ మీద అయినా కూర్చొని మెడిటేషన్ చేయడం వల్ల ఒక డిఫరెంట్ లెవెల్ ఎనర్జీ ఫీలింగ్ వస్తుంది మరియు జనాలు ఇక్కడ కూర్చుని దేవతల వరకు చేరుకోగలరు. ఈ కారణం వల్లే తాంత్రికులు కూడా ఇక్కడ కూర్చుని ధ్యానం చేయడానికి వస్తారు. వాళ్ళ నమ్మకం ఏంటి అంటే మెడిటేషన్ ద్వారా ఈ లక్ష్యాన్ని ప్రాప్తం చేసుకోవచ్చు. అలాగే దీని ద్వారా యూనివర్స్లోని ఏదైనా వేరే భాగంలో కూడా చేరుకోవచ్చు. ఈవెన్ కొంతమంది ఏం నమ్ముతారంటే దీని మాధ్యమం ద్వారా స్వర్గం యొక్క తలుపు కూడా తెరవచ్చు. ఈ కారణం వల్లే దేశ విదేశాల్లోని రీసెర్చర్లు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇలాగే ఒక రీసెర్చర్ ప్రవీణ్ మోహన్ 2019లో అనురాధపుర చేరుకున్నారు. మీరు ఇది విని ఆశ్చర్యపోవచ్చు. అతను తన ఎక్స్పీరియన్స్ని షేర్ చేసినప్పుడు ప్రపంచం ఆశ్చర్యంలో ఉండిపోయింది. ఎందుకంటే అది చాలా ఆశ్చర్యం కలిగించేది. అతను చెప్పేదాని ప్రకారం సక్వాల చక్రాయ నుండి ఒక విచిత్రమైన ఎనర్జీ బయటకి వస్తుంది. అలాగే దీనికి దగ్గరలో ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తిపైన ఈ ఎనర్జీ డామినేట్ అయ్యే అవకాశం ఉంది. ఈ కారణంగానే సక్వాల చక్రాయని ఇనుప ఫెన్స్తో నాలుగు వైపులా చుట్టుముట్టబడడం జరిగింది. కానీ నిజంగానే ఈ సక్వాల చక్రాయలో అక్కడున్న మనుషుల మీద డామినేట్ అవ్వగలిగే అలాంటి ఎనర్జీ ఏమైనా ఉందా? దీన్ని కనిపెట్టడం కోసం మోహన్ ఎంఎఫ్ డిటెక్టర్స్ని యూజ్ చేశాడు. అతను డిటెక్టర్ని సక్వాల చక్రాయ దగ్గరికి తీసుకువెళ్ళినప్పుడు డిటెక్టర్ యొక్క రీడింగ్ సడన్గా పెరిగిపోయింది. దీనికి అర్థం అక్కడ నిజంగానే హై లెవెల్ ఎనర్జీ విడుదలవుతుంది. అయినప్పటికీ అతను ఈ ప్రయోగాన్ని రిపీట్ చేసినప్పుడు ఈసారి డిటెక్టర్ మీద ఎటువంటి రీడింగ్ రాలేదు. అంటే డిటెక్టర్ యొక్క సిచ్యువేషన్ ఎలా ఉన్నది అలానే ఉంది. దీనికి అర్థం సక్వాల చక్రాయ ఎనర్జీ అన్ని వేళలా విడుదలవ్వదు, ఏదైనా ప్రత్యేకమైన సమయంలో మాత్రమే విడుదలవుతుంది. కానీ ఆ ప్రత్యేకమైన సమయం ఏంటి అనేది ఇప్పటికీ రహస్యంగానే ఉంది. ఇప్పుడు తలెత్తే ప్రశ్న ఏంటి అంటే, నిజంగానే అనురాధపురాలో తయారైన దాని ద్వారా యూనివర్స్ యొక్క ఏ భాగానికి అయినా చేరుకోగలిగేలా చేసే ఈ సక్వాల చక్రాయ ఒక రహస్యమైన స్టార్ గేటా? ఒకవేళ ఇది నిజమైతే దీన్ని తయారు చేసిన ఆ వైజ్ మనుషులు ఎవరు? అసలు దీన్ని ఎలా ఉపయోగించాలి? లోకల్ పీపుల్ ఈ రోజుకి కూడా దీన్ని విశ్వంలోని ఏ అంచుకైనా వెళ్లే దారిగా నమ్ముతారు. వాళ్ళ నమ్మకం ఏంటి అంటే దీని ద్వారా కేవలం దేవతలు మాత్రమే కాదు, మనుషులు కూడా స్వర్గంలోకి చేరుకోగలరు. ఇంకొక వైపు బ్రిటిష్ ఆర్కియాలజిస్టులు నమ్మేదాని ప్రకారం ఇది ప్రపంచంలోనే అన్నిటికంటే పురాతనమైన మ్యాప్ అయి ఉండొచ్చు. కానీ నిజమేంటనేది ఈ రోజుకి ఎవరికీ తెలియదు. అయినప్పటికీ ఏ విధమైన అడ్వాన్స్డ్ షేప్స్ దీనిపైన చెక్కబడి ఉన్నాయంటే దీని ద్వారా దీన్ని ఏ ఏన్షియంట్ మ్యాన్ తయారు చేయలేడని రుజువు అవుతుంది.
ఖచ్చితంగా దీన్ని తయారు చేయడంలో ఏదో అడ్వాన్స్డ్ నాగరికత హస్తం ఉంది. కొంతమంది ఏం చెప్తారు అంటే ఇది మన యాన్సిస్టర్స్ దగ్గర ఉన్న లోతైన జ్ఞానం యొక్క సంకేతం. దీని ద్వారా వాళ్ళు కేవలం తమ భూమిపైన మాత్రమే కాదు, దూరంగా ఉన్న స్పేస్ వరకు కూడా ప్రయాణం చేయగలిగేవారు. వైజ్ఞానిక దృష్టికోణంతో చూస్తే ఇది ఒక అట్రాక్టివ్ డిస్కవరీ. మోడర్న్ సైన్స్ ఈ స్టార్ గేట్ లాంటి టెక్నిక్ని ఇప్పటి వరకు ఒక ఫ్యాంటసీ ఐడియాస్ అని మాత్రమే నమ్మేది. అయినా కూడా శ్రీలంకలో దొరికిన ఈ ప్రదేశం యొక్క అన్యూజువల్ స్టోన్స్ అండ్ సింబల్స్ సైంటిస్టులను ఆలోచనలో పడేలా చేశాయి. అయినా సరే ఇప్పటికీ కూడా వాళ్లలో కొంతమంది ఈ గుర్తులు కేవలం ఆ సమయానికి చెందిన సివిలైజేషన్ యొక్క సింబాలిక్ లాంగ్వేజ్ అయ్యే అవకాశం ఉందని నమ్ముతారు. అయితే ఇంకొంతమంది వీటి వెనుక డీప్ సీక్రెట్స్ దాగి ఉండొచ్చని కూడా నమ్ముతారు. భారతదేశం మరియు శ్రీలంకలో పురాతనమైన నమ్మకాలు ఏం చెప్తాయంటే మన ఋషులు మరియు సేజెస్ యూనివర్స్ యొక్క లోతుని అర్థం చేసుకునేవారు. వాళ్ళ దగ్గర ఇంటర్నల్ జర్నీ మరియు త్రిలోకాల గురించి జ్ఞానం ఉండేది. లేదా ఇలా కూడా జరిగి ఉండొచ్చు, ఈ స్టార్ గేట్ యొక్క ఐడియా వాళ్ళ అదే స్పిరిచువల్ జర్నీతో ముడిపడి ఉండవచ్చు. ఎందుకంటే వైదిక శాస్త్రాలు మరియు శ్రీలంక యొక్క పౌరాణిక కథల్లో కూడా ఎలాంటి వర్ణనలు దొరుకుతాయంటే అవి travelling beyond space and time యొక్క సంకేతాన్ని ఇస్తాయి. అయినప్పటికీ సైంటిస్టులు దీన్ని ప్రస్తుతానికి పూర్తిగా సర్టిఫై చేయలేదు. కానీ దీనికి సంబంధించి వెతకడం జరుగుతుంది. ఈ మిస్టరీని ఎక్స్పోజ్ చేయడం వల్ల మనల్ని వేరే ప్రపంచంతో కనెక్ట్ చేయగలిగే టెక్నాలజీ మన దగ్గరికి వచ్చే అవకాశం కూడా ఉంది. అయితే ఇది నిజంగానే స్టార్ గేటా లేదా కేవలం ఒక పౌరాణిక కథ మాత్రమేనా? దీనికి సమాధానం ఫ్యూచర్ సైంటిఫిక్ రీసెర్చ్లే ఇస్తాయి. కానీ మన ప్రపంచం మిస్టరీస్తో నిండి ఉంది మరియు ఈ డిస్కవరీ మన జ్ఞానాన్ని ఒక అడుగు ముందుకు చేర్చింది.